Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, మీ అందరికీ తెలుసు మన ఛానల్లోని కొత్త బైక్స్ మరియు కొత్త స్కూటర్ సంబంధించిన రివ్యూ వీడియోస్తో పాటు second hand cars మరియు సెకండ్ హ్యాండ్ బైక్స్ సంబంధించిన వీడియోస్ కూడా మనం చేస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కార్ వచ్చేసరికి Hyundai Grand i10 sports variant. ఇది 1.1 CRDI diesel engine అండి కార్. ఇది కలర్ వచ్చేసరికి వైన్ రెడ్ అంటే మెరూన్ రెడ్ అన్నట్టు. ఇది వెహికల్ 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుందండి. ఈ వెహికల్ మీకు జస్ట్ 68,000 కిలోమీటర్స్ మాత్రమే వెహికల్ తిరిగిందండి. చాలా మంచి కండిషన్లో ఉన్న వెహికల్ ఇది. Well maintain vehicle. Vehicle owner అయితే మాత్రం సెకండ్ ఓనర్ అండి ఈయన. కండిషన్ అయితే చాలా బాగుందండి. వెహికల్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను చూపించడం జరుగుతుంది. మేజర్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి తప్ప పెద్ద మేజర్ అయితే కాదు. వెహికల్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం చాలా బాగుందని చెప్పొచ్చు. వాటర్ వాష్ కూడా నేను చేయించలేదండి. జస్ట్ మీకు ఎలా ఉన్న వెహికల్ అలా చూపించడం జరుగుతుంది. మనం వాటర్ వాష్ చేసుకుంటే చాలా నీట్ కండిషన్లో కనబడుతుంది అనమాట. వెహికల్ నెంబర్ చూడొచ్చు, AP 05 CZ 9771 అండి. మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసరికి 2015లోని ఎండింగ్లో తీసుకున్న వెహికల్ అనమాట. అంటే 2015 ఎండింగ్ ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి వెహికల్ అనమాట. ఈ వెహికల్ సంబంధించిన ఇన్సూరెన్స్ కూడా ఉందండి. అలాగే వెహికల్ టైర్ చూసుకున్నట్లయితే మీకు 40% ఉన్నాయండి. అంటే వెహికల్ మీకు ఇంచుమించు ఒక 5,000 to 6,000 kilometres వరకు మీరు ఇంకా వీటిని యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కావాలంటే మీరు మార్చుకోవచ్చు. వెహికల్ డీజిల్ ఇంజిన్ అండి. మంచి మైలేజ్ అనేది మీకు దీని నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే లోకల్లో 20+ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుందని కస్టమర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే హైవేలో మనకి లాంగ్ రైడ్ వెళ్ళినప్పుడు 23+ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుందని కస్టమర్ మనకి చెప్పడం జరిగిందండి. ఏసీ వర్కింగ్ అయితే ఎక్సలెంట్ ఉందండి, మేమైతే చెక్ చేయడం జరిగింది. అలాగే మీకు వెహికల్ సంబంధించిన ఇంజిన్ చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. జస్ట్ మీకు 68,000 కిలోమీటర్స్ మాత్రమే ఈ వెహికల్ ఓనర్ గారు అయితే యూజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, వెహికల్ సంబంధించి ఎక్స్టీరియర్ కానీ ఇంటీరియర్ కానీ మేమైతే చూడడం జరుగుతుందండి. అలాగే ఇంజిన్ సంబంధించి కూడా ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కానీ మేమైతే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయట్లేదండి. వెల్ కండిషన్లో ఉండి మంచి మెయింటెనెన్స్ చేసినటువంటి వెహికల్స్ మాత్రమే మన ఛానల్లో మేము అప్లోడ్ చేస్తూ ఉన్నాం. వెహికల్ అయితే చూడొచ్చు మీకు క్లియర్గా. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. ఇంటీరియర్ కూడా మీకు ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నీట్ కండిషన్లో ఉన్న వెహికల్ ఇది. సీట్ కవర్స్ కూడా బాగున్నాయి. అలాగే ఈ వెహికల్ మీకు పవర్ స్టీరింగ్తో పాటు ఆల్ పవర్ విండోస్ వస్తాయండి. క్లియర్గా మీరు ఈ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. చాలామంది మన సబ్స్క్రైబర్ మిత్రులు అలాగే వీడియో చూస్తున్న వ్యూస్ కూడా చాలామంది మనకి కాల్ చేస్తూ ఉన్నారు, i10 grand i10 సంబంధించి స్పోర్ట్స్ వేరియంట్ ఏమైనా వెహికల్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. సో మేమైతే ఈ వెహికల్ తీసుకొచ్చని చెప్తాం, ఎందుకంటే వెహికల్ వెల్ మెయింటెనెన్స్ వెహికల్ ఇది. మేమైతే ఇంజిన్ చెక్ చేయడం జరిగింది. అలాగే ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్స్టీరియర్ కానీ మొత్తం ఓవరాల్గా వెహికల్ అయితే మేము చూడడం జరిగిందండి. వెహికల్ సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. కస్టమర్ మీకు వేరే వెహికల్ తీసుకునే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఈ వెహికల్ అయితే సేల్కి పెట్టడం జరిగింది. క్లియర్గా వెహికల్ ఏ విధంగా ఉందన్నది ఈ వీడియోలో నేను చూపించడం జరుగుతుంది.
ఒరిజినల్ కండిషన్లో ఉంది. మీకు ఎక్కడ కూడా పెయింట్ కూడా డ్యామేజెస్ కూడా లేవండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, పెద్ద అయితే కాదండి, అది మేజర్ అయితే కాదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆల్ గ్లాసెస్ కూడా మీకు ఒరిజినల్ అండి, వెహికల్తో పాటు వచ్చినవే. ఏ గ్లాసు కూడా రిప్లేస్మెంట్ అవ్వలేదు. ఇంకా రికార్డ్ విషయానికి వస్తే మాత్రం వెహికల్ ఓనర్ గారి పేరు మీద ఉంది కాబట్టి మీకు తంబు వేసి టోకెన్ రేజ్ చేసి వెంటనే మీకు ట్రాన్స్ఫర్ కూడా చేంజ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ సంబంధించిన రికార్డ్ పరంగా ఎటువంటి పోలీస్ చాలన్స్ కానీ కేసెస్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవండి. ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉంది కాబట్టి మీకు వెంటనే టోకెన్ రేజ్ చేసి తంబు వేసి వెంటనే ట్రాన్స్ఫర్ కూడా చేసేస్తారు.
ఇంజిన్ స్టార్ట్ చేసి ఒకసారి ఫ్రంట్ చెక్ చేద్దాం.
సో వెహికల్ కస్టమర్ చెప్పే ప్రైస్ వచ్చేసరికి 3,70,000 చెప్పడం జరుగుతుందండి. చెప్పిన ప్రైస్ ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అంటే స్లైట్లీ అంటే మీరు ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయొద్దండి, చాలా తక్కువ అయితే మీకు నెగోషియబుల్ ఉంటుంది. సో మీరైతే తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం వీడియో డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీలో ఎవరైనా అంటే మన సబ్స్క్రైబర్ మిత్రులు కానీ లేదంటే వీడియో చూస్తున్న వ్యూయర్స్ కానీ ఈ వెహికల్ పర్చేస్ చేద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు కాల్ చేయండి. వెహికల్ లొకేషన్ వచ్చేసరికి కాకినాడ దగ్గర ఉందండి. అంటే కాకినాడ డిస్టిక్ ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే ఉండడం జరిగింది. సో ఎవరైనా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు ఈ వెహికల్ అయితే మీరు తీసుకోవచ్చు. మీకు వెహికల్ నీడ్ ఉంటేనే దయచేసి కాల్ చేయండి. మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ మాత్రమే మన ఛానల్లోని వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో మన ఛానల్ ఫాలో అయ్యే వారికి ఎవరికైనా సరే ఈ విషయం తెలుసు. వీడియో డిస్క్రిప్షన్లో అయితే మాత్రం నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు కాల్ చేసి వెహికల్ లొకేషన్కి వచ్చి మీరు బండి చూసుకున్న తర్వాత ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంది, అది మాత్రం మర్చిపోవద్దండి. ఇంకొక విషయం ఏంటంటే మేము జెన్యున్గా ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. ఇందులో ఎటువంటి సందేహం అయితే మీకు అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.